హాస్పిటల్స్ వచ్చిన తర్వాత, ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో చదువుకొని సూపర్ స్పెషాలిటీ చేసిన ఆయన కానీ స్పెషలిస్ట్ కానీ ఇక్కడికి రావడానికి ఎవరు సిద్ధం లేరు. వచ్చినా వెంటనే వెళ్ళిపోతున్నారు. కాబట్టి మనకి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలని పెడితే ఒప్పుకున్నారు. హైదరాబాద్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తొందరలోనే మన సింగరేణిది ఓపెన్ అవుతుంది. అట్లనే గోదావరిఖనిలో క్యాథలాబ్ ఏర్పాటు చేస్తామన్నారు. ఎవరికైనా అర్జెంటుగా హార్ట్ ప్రాబ్లం వస్తే మరి హైదరాబాద్ పోయిందాకా కరీంనగర్ పోయిందాకా ఉండకపోవచ్చు. అందుకని ఇక్కడే ఇమీడియట్గా ఒక కార్డియాలజిస్ట్ని పిలిపించుకొని ఇక్కడ క్యాథలాబ్ది చేస్తామని అన్నారు. 2D echo కానీ ఇవన్నీ అక్కడే జరుగుతాయి. గోదావరిఖనిలో కూడా అది హాస్పిటల్ అది నిర్మాణం అయిపోయింది, తొందరలో ఓపెన్ అవుతుంది, అది కూడా ఒప్పుకున్నారు. అట్లనే మీకు తెలుసు మనకి మైన్స్ మీద ఇందాక మన వాళ్ళు చెప్తున్నారు కదా, చాలా చోట్ల షెడ్లు లేవు బాయిల మీద. ఉన్నా కూడా ఏమున్నాయంటే వర్షం కొడితే మొత్తం లోపలికి నీళ్ళు వస్తాయి, లేకపోతే డబ్బాలు పెట్టుకొని డబ్బాల్లో పెట్టుకుంటారు. ఇవాళ రేపు మనం చూస్తున్నాం. పాత రోజుల్లో అంటే మన కార్మికులు మేము అపాయింట్ అయినప్పుడు చూసేటోడిని, సైకిల్ మీద వచ్చేటోడు, సైకిల్ కూడా లేవు కొంతమందికి. RK1 బావి ఉందంటే తడి సమస్య భుజం మీద పెట్టుకొని వచ్చేటోడు బావి మీదకి. ఆ రోజులు ఉండే. ఇప్పుడు మంచిగా చదువుకున్న వాళ్ళు వస్తున్నారు. మరి వాళ్ళు వచ్చిన తర్వాత బట్టలు ఇప్పి పెట్టుకోవాలి, లేదా సెల్ ఫోన్ దాచుకోవాలి, లేదా ఇంకో పెట్టుకోవాలని అంటే ఇక్కడ ఏం సరైన వసతులు లేవు. అన్ని చోట్ల కబ్బోర్డ్లు పెట్టాలి, తర్వాత షెడ్లు నిర్మించాలి, వాటికి లాకర్స్ ఉండాలి. మనం ఏదైనా యాత్రలో పోతాం చూస్తారు కదా మీరు, మనకు నెంబర్ ఇస్తాడు, అది ఆ కీ ఇస్తాడు, మనం అందులో పెట్టుకుంటాం. మనం అంతా ముగించుకొని వచ్చేటప్పుడు మన సామాన్ తెచ్చుకుంటాం. మరి అట్లా మనకి డ్యూటీ చేసి పోయేటట్టుగా మనకి అవి ఉండాలంటే ఒప్పుకున్నారు. ఒప్పుకొని సర్క్యులర్ కూడా ఇచ్చారు. అది అన్ని ఏరియాల్లో చూసి చేయండి అంటే ఇంకా జనరల్ మేనేజర్లు, మేనేజర్లు పాత అలవాట్లు కదా మనకి, అట్లనే ఇది చేస్తున్నారు. ఇప్పుడు అదే ఇప్పుడు ఈ షెడ్లో అన్నీ పెట్టేసి మీకు మంచిగా అది వర్షం పడకుండా చేస్తే మీకు మంచిగా రెస్టాల్లో మన అన్నీ ఉంటాయి. అట్లా అన్ని బాయిల మీద ఇప్పుడు ఒక IK1Aలో చేశారు, ఏఎల్పిలో అయింది. ఏఎల్పిలో షెడ్లు వేసి మంచిగా ఇవన్నీ పెట్టారు. మీరు ఎప్పుడైనా చూడండి, మంచిగా ఫొటోస్ కూడా కనపడతాయి. అందరికి లాకర్స్ ఉంటాయి, ఎవరిది మంచిగా ఎవరికి వాళ్ళకు ఉంటాయి. అట్లా మనం అన్ని చోట్ల ఇది చేయాలనుకున్నాం. ఇవన్నీ ఏంటంటే పెరగాలి సౌకర్యాలు కొంచెం. ఇప్పుడు కొంత చదువుకున్నటువంటి వాళ్ళు వస్తున్నారు, ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నాం, ఇవన్నీ కూడా ఇది చేస్తున్నాం. సరే, వాటితో పాటు అతను ప్రధానంగా మన సింగరేణికి సంబంధించిన సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ ఏమో సరే ఏదో మనం ఉన్న ఉద్యోగం ఉంటే మనది. ఈ మన సింగరేణిలో మన ఉద్యోగాలు కొనసాగాలంటే ఏం కావాలి? కొత్త బాయిలు రావాలి. ఇది మనకు కావాల్సింది ప్రధానంగా. ఇప్పుడు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఏమో చట్టం చేసేసింది, బాయిలు మీకు ఇవ్వాలని ఏం లేదు, మేము ఏలం పాట పెడతాం, ఎవడు పాడుకుంటే వాడికే అన్నారు.
పోయినసారి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే మన సింగరేణికి సంబంధించిన 4 బాయిలు యాలంపాట పెడితే 2 బాయిలకు ఎవడేయలేదు, 2 బాయిలు ప్రైవేట్ వాళ్ళకి పోయింది. మనం సింగరేణి కనుక అందులో మనం కూడా పార్టిసిపేట్ చేసి అది వేసి ఉంటే, బిడ్ వేసి ఉంటే మనకే వచ్చాయి. కానీ మన వద్దన్నది అప్పుడు గవర్నమెంట్ ఏమన్నది, అప్పుడున్న గవర్నమెంటు మీరు వేయవాకండి, అది మనకే ఇవ్వాలి, గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంటు, ఇది తెలంగాణలో మనకే హక్కు ఉన్నది, మనమే అని అన్నారు. కానీ సెంట్రల్ గవర్నమెంట్ చట్టం అయిన తర్వాత వీళ్ళు ఏం చేయలేరు కదా. కానీ ఎందుకు వద్దన్నారంటే అసలు రహస్యం ఏంటంటే మన ఎల్లందులో మంచి బాయ్ అది ఏది కేటీ మన కోయగూడెం OC3 అనేది చాలా లాభాలు వచ్చే మైను, మంచి మంచి బొగ్గు ఉన్నది, మంచి క్వాలిటీ బొగ్గు ఉన్నది. ఆ మైను అరవిందో కంపెనీకి ఇప్పించడానికి మనని మనకు వద్దన్నారు. అరవిందో కంపెనీకి పోయింది ఆ టెండర్లో. సత్తుపల్లి బాయ్ ఎవరికి పోయింది? అవంతిక కంపెనీకి పోయింది. ఎవరిది అవంతిక కంపెనీ? మన దగ్గరే కరీంనగర్లో ప్రతిమ మెడికల్ కాలేజ్ ఉంది కదా, ఆ ప్రతిమ మెడికల్ కాలేజీ శ్రీనివాసరావు ఆయనను, ఆ నెల్లూరులో ఇద్దరు రెడ్లు ఉంటారు, వాళ్ళు పార్ట్నర్షిప్లో ఉంటుంది ఆ కంపెనీ, అది వాళ్ళకి పోయింది. అంటే ఏం చేసింది ఆ గవర్నమెంట్? అప్పుడున్న గవర్నమెంటు టెండర్ వేస్తే కనుక సింగరేణికి పోద్ది, ఇది ప్రైవేట్ వాడికి ఇప్పిస్తే కోట్ల రూపాయలు మనకి ఇస్తాడు అని వాళ్ళకి వచ్చేటట్టుగా చేసిండ్రు అప్పుడు. సరే, అప్పుడు ఎలక్షన్లప్పుడు మన భట్టి గారు కూడా మీకు తెలుసు, ఆయన కూడా పాదయాత్ర చేసిండు ఇక్కడ కాంగ్రెస్ అప్పుడు ఎలక్షన్ల ముందు చేసినప్పుడు ఆయన కూడా ఏమన్నాడు, ఇది అన్యాయం, ఈ సింగరేణికే ఇయ్యాలి ఆ బాయిలని ఆయన కూడా చెప్పిండు. మనం కూడా అన్నాం, అందరం ఎలక్షన్లప్పుడు అన్నాం, అంతకుముందు కూడా అన్యాయం అని అన్నాం. ఇప్పుడు మరి ఆ బాయిలు మనం తీసుకోవాలి కదా. వీళ్ళ ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఉన్నాడు, బీజేపీ ఆయనే ఇప్పుడు మన బొగ్గల శాఖ మంత్రి కేంద్రంలో. ఆయన కలిసినాం మేము పోయి, ఆయన మంత్రి కాగానే సరే ఏ పార్టీ అయితే మనకి సింగరేణికి లాభం జరగాలి ఆ ఉద్దేశంతో పోయి కలిసినాం. కలిసి ఒక మెమోరాండం ఇచ్చినాం. ఆయన అన్నాడు, నేను మంత్రిని అయినంత మాత్రంలో, తెలంగాణ అయినంత మాత్రంలో నేను రద్దు చేసి మీకు ఇయ్యలేను, అది చట్టంలో ఉన్నది కదా, చట్టాన్ని నేను కాదనలేను కదా, పార్లమెంట్లో చట్టమైంది, వాళ్ళకి టెండర్ వచ్చింది, వాళ్ళకి వచ్చింది, వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు అని అన్నాడు. నేనన్నాం, సార్ వాస్తవమే, మేము కూడా కాదంటలేదు, చట్టాలు ఉన్నాయి, మేము కూడా కాదన్నాం, కానీ ఒక అవకాశం ఉన్నది. ఏంటంటే అవకాశం, ఈ కోయగూడెం బాయ్ అనేది, కోయగూడెం OC3 అనేది 1 of 70 act ఉన్న ఏరియాలో ఉన్నది, ట్రైబల్ ఏరియా. 1 of 70 act ఉంటే ఎవరికి అక్కడ పరిశ్రమ పెట్టే హక్కు లేదు. ఇప్పుడు మన ఊరు మందమర్రి ఉంది, అక్కడ 1 of 70 act ఉన్నది. నువ్వు కొను, భూమి కొను, నీకు రిజిస్టర్ అవుతావు చూద్దాం, కాదు, అది ఓన్లీ ట్రైబల్స్ అయితేనే అవుతుంది. కాబట్టి అక్కడ 1 of 70 act ఉన్నది కాబట్టి దాన్ని మీరు ఆ ప్రైవేట్ వాడు నడపకూడదు, అయితే సింగరేణి నడపాలి, గవర్నమెంట్ నడపాలి, లేదా అంటే ట్రైబల్ సొసైటీ నడపాలి. ట్రైబల్ సొసైటీ ఎవరో ఒక బావి తీయలేరు కాబట్టి మాకు ఇప్పియొచ్చు అంటే మంచిది, మాకు ఈ క్లూ చెప్పింది కదా మంచిది, నేను చూస్తా అని ఆయన అంటేనే రాసుకున్నాడు. దాని మీద రాసిండు, మన లెటర్ మీద సెక్రటరీకి ఎండార్స్ చేసిండు. సత్తుపల్లి కూడా మనకే ఇవ్వచ్చు అని చెప్పినాం. ఎట్లా అంటే సత్తుపల్లి ఓపెన్ కాస్ట్ ఎట్లుందంటే ఇప్పుడు ప్రైవేట్ వాడికి వచ్చింది OC3, మన జేవీఆర్ పక్కనే ఉన్నది, జేవీఆర్ ఓసీ పక్కనే ఉన్నది. ఇక వాడు బొగ్గు తీసి మట్టి తీస్తే మన దాంట్లోనే పోయాలి, మన స్థలంలోనే పోయాలి, లేకపోతే వాడికి స్థలం లేదు. వాడి స్థలం లేకపోతే ఆడ చేస్తాడు వాడు. ఇప్పుడు వచ్చి వాడికి వచ్చి దాదాపు 3.5-4 సంవత్సరాలు అయింది. ఎందుకు స్టార్ట్ చేయలేదు వాడు? మట్టి పోసుకునే అవకాశం లేదు కాబట్టి వాడు తీయటలేదు. ఇప్పుడు ఆ మట్టి పోయడానికి మన సింగరేణి వాళ్ళని ఒప్పియాలని చూస్తాం. మరి మనం ఎందుకు ఒప్పుకోవాలి? మనకి ఇవ్వకుండా ప్రైవేట్ వాడికి ఇచ్చిండు, మనం మట్టి పోయడానికి వాడికి అవకాశం లేదు, మట్టి పోసే అవకాశం లేదు, వాడు బాయే తీయలేడు. అప్పుడు ఆటోమేటిక్ క్యాన్సిల్ అయితే మనకే రావాలి కదా. అది కూడా చెప్పినాం కిషన్ రెడ్డి గారు. చెప్తే మంచిదన్నాడు, ఆయన రాశాడు. ఇప్పుడు మాకు తెలుస్తున్న విషయం ఏంటంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో సరే ఇప్పించిండు అయ్యా ప్రైవేట్ వాళ్ళకి, మరి మీరు వ్యతిరేకించిండు కదా. ఇప్పుడు ఆ ప్రైవేట్ వాడికే మట్టి తీసడానికి సింగరేణిలో పోసుకోవడానికి అవకాశం ఇవ్వండి అని ఈ గవర్నమెంట్ చెప్తుంది మనకు. ఇది ఎంత అన్యాయం! నీకేం ప్రేమ, ఆయన ఇప్పించిపోయిండు కదా అంటే ఈడు నీకు కూడా ఇస్తాను అంటాడు. ఈడు నీ వాడికి వ్యాపారస్తుడు, వాడికి ఎవడైతే ఏంది, ఏ లీడర్ అయితే ఏంది, ఏ పార్టీ అయితే ఏంది, వాడికి వానికి ఇచ్చింది ఈయన నీది నీకు ఇస్తాను అంటాడు. కాబట్టి నువ్వు ఇప్పుడు మట్టి పోసుకోవడానికి, మరి మట్టి పోసే అవకాశం ఇస్తే ఆ బావి మనకు పోతే అది సత్తుపల్లి మంచి బావి, మరి ఏంటి మన పరిస్థితి రేపు? కాబట్టి మనం ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని మనం ఉద్యమం చేయాల్సిందే. చేసి ఎటువంటి పరిస్థితుల్లో వాడిని రద్దు కావాలి, అది సింగరేణికి రావాలి. సింగరేణికి వస్తే ఇప్పుడు ఆ సత్తుపల్లిది వచ్చి ఎల్లందు కోయగూడెం బావి 2 వచ్చి ఇప్పుడు మనకి తాడిచెర్ల 2 ఉన్నది. తాడిచెర్ల 2 ఇప్పుడా రోశయ్య గారు ముఖ్యమంత్రి అయినప్పుడే మనకి అలాట్మెంట్ చేసిండు, మీకు గుర్తుండాలి. మనం హైదరాబాద్ దాకా పోయి గొడవ చేసినాం, మనకి అలాట్మెంట్ చేసిండు. ఇప్పుడు మరి ఆ బావి ఎందుకు తీయరు? ఆ బావి ఎందుకు తీయరంటే పైసలు లేవు. మరి ఏమవుతున్నది? మనకి లెక్కలు చూస్తే సంవత్సరానికి ఇన్ని వేల కోట్ల రూపాయల లాభాలు వస్తున్నాయి అంటున్నాం, మనం కూడా లాభాల్లో వాటా తీసుకుంటున్నాం. మరి మన పైసలు ఏమవుతున్నాయి? ఇప్పుడు ఈ వస్తువులు కూడా ఎందుకు కొంటలేరు? ఇప్పుడు బూట్లు ఉన్నాయ్యా, ఏం బూట్లు చెప్పండి ఇప్పుడు మీరు వేసుకునే? మనం గుర్తింపు సంఘం ఉన్నప్పుడు బాటా షూ ఇప్పించినాం, మీకు గుర్తుండాలి పాత వాళ్ళకి. అవి 2 సంవత్సరాలైనా బ్రహ్మాండంగా ఉండేవి. ఇప్పుడేది నాసి రకం. ఎందుకు? ఇప్పుడు బాటా షూ కొనాలంటే దీనికంటే 3 రెట్లు 4 రెట్లు రేట్ ఎక్కువ ఉంటుంది ఒకటి. రెండోది బ్రాండెడ్ కంపెనీ వాడు డబ్బులు ఇస్తేనే ఇస్తాడు, అప్పులేం పెట్టడాడు. ఈ చిన్న చిన్న కంపెనీ వాళ్ళు అమ్ముడు పోవు కాబట్టి అప్పులేని ఇస్తారు ఎంతైనా, కాబట్టి అవి పట్టుకొస్తండి పైసలు లేక. మరి ఏమవుతున్నాయి మన పైసలు చెప్పండి? లాభాలే వస్తున్నాయి, నష్టమేం లేదు మన కంపెనీకి ఇప్పటివరకు. భవిష్యత్తు ఎట్లుంటుందో చెప్పలే కానీ ఇప్పటివరకు అయితే నష్టం లేదు. ప్రతి సంవత్సరం లాభాలే వస్తున్నాయి. మరి వచ్చిన లాభాల పైసలు ఏమవుతున్నాయి? ఏమవుతున్నాయంటే గవర్నమెంట్ ఇస్తలేదు.
ఇప్పుడు మన గవర్నమెంట్ ఎందుకు ఇవ్వాలి? మన డబ్బులే, వాళ్ళ డబ్బులేం అడుగుతలేం మనం. మనం బొగ్గు అమ్ముతున్నాం. మీరు మీ సిఎస్పిఏ కాబట్టి మీకు బాగా తెలుస్తుంది ఏ బొగ్గు ఎక్కడికి పోతుంది అనేది తెలుస్తుంది. మనం తీసే బొగ్గులో 100కి 30, 35, 40% దాకా ఎన్టీపీసీకే ఇస్తున్నాం, 35%. మిగిలిన 40-50% జెన్కో కంపెనీలకు ఇస్తున్నాం, రాష్ట్ర గవర్నమెంట్ దానికి ఇస్తున్నాం. ఇంకో 10-15% ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నాం. ఇక ప్రైవేట్ వాళ్ళు ఇప్పుడు తీసుకుంటలేరు ఇక, ఎందుకంటే వాడు కోల్ ఇండియా నుంచి తక్కువ రేటుకి వస్తుంది కాబట్టి వాడు కోల్ ఇండియా నుంచి తెచ్చుకుంటాడు. మన కొత్తగూడెం పక్కన ఉన్న పాల్వంచ నవభారత్ కంపెనీ వాడు కూడా బయట నుంచే బొగ్గు తెచ్చుకుంటాడు, మన బొగ్గు తీసుకోకుండా. మన పక్కనే ఉంటుంది అది. ఎందుకంటే ఇప్పుడు కోల్ ఇండియాలో ప్రైవేట్ వాళ్ళకి అయినాయి బాయిలు, ప్రైవేట్ వాడు అయితే తక్కువకి ఇస్తాడు. ఇప్పుడు రేపు సత్తుపల్లిలో ప్రైవేట్ వాడు వస్తే మనకి బావి పోవటమే కాదు ముఖ్యం, వాడు తీసి తక్కువకి ఇస్తాడు. అప్పుడు నీ దగ్గర ఎవడు కొంటాడు బొగ్గు, వాడి దగ్గరే కొంటాడు. ఇప్పటివరకు మన అదృష్టం ఏంటంటే తెలంగాణ ఇటు సౌత్ ఇండియాలో బొగ్గు బాయిలు లేవు, సింగరేణి తప్ప. ఇటు ఎక్కడ బొగ్గు కావాలన్నా మనమే ఇవ్వాలి. వాడు కోల్ ఇండియా నుంచి పట్టుకురావాలంటే రేట్ ఎక్కువైంది. వాడు 1100, 1200, 1500కే ఇవ్వచ్చు టన్ను. కానీ వాడు తీసుకురావడానికి ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఇంకో 1000 రూపాయలు 1500 అవుతుంది. వీడికి వచ్చేవరకు వాడిది 300 3000 పడుతుంది. సరే, కాబట్టి మన బొగ్గు తీసుకుంటున్నాడు. రేపు మరి ఆ ప్రైవేట్ వాడు బొగ్గు తీసి ఇంకా తక్కువ రేటుకి ఇచ్చినప్పుడు మన దగ్గర వాడు కొంటాడు. ఇప్పటికే వచ్చేసింది, ఇప్పటికే మీ ఇంజనీర్లు చెప్తూనే ఉండొచ్చు, మన గ్రేడ్ లేకపోతే తీసుకుంటలేరు అదని. అట్లా మనకి ప్రాబ్లం వస్తుంది. కాబట్టి మనము దీని మీద ఏది ఆ సత్తుపల్లి దాని మీద గట్టిగా చేసుకోవాలి ఒకటి. రెండోది, మనకి డబ్బులు గవర్నమెంట్ రావాలి. మనం 40% పైన బొగ్గు గవర్నమెంట్కే ఇస్తున్నాం, స్టేట్ గవర్నమెంట్కే, దానికి డబ్బు రావాలి. ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మనకి ఇయ్యలే కొంత, ఇవ్వకపోతే ఆ గవర్నమెంట్ దిగిపోయే నాటికి మనకి ఎన్ని రావాల్సి ఉండే, 7,000 కోట్ల మనం బొగ్గు అమ్మిన దానికి రావాల్సి ఉండే, 12,000 కోట్లు మన జైపూర్ పవర్ ప్లాంట్లో మనం కరెంట్ తయారు చేసి ఇచ్చిన దానికి రావాలి. అంటే ఎంత రావాలి? 19,000 కోట్లు రావాలి. ఆయన భట్టి గారు ఇక్కడికి వచ్చిండు, ఐకేవనేకి వచ్చిండు, మీకు గుర్తుండాలి. మేము కలిసినాం, కలిసి సార్ సింగరేణికి మాకు డబ్బులు ఇవ్వాలి, వాళ్ళు ఇస్తలేదు ఈ గవర్నమెంట్ అంటే ఆయన పెద్ద స్టేట్మెంట్ ఇచ్చిండు. సింగరేణికి అన్యాయం జరుగుతుంది, సింగరేణికి ఇవ్వాల్సిన డబ్బులు వెంటనే ఇవ్వాలి అని ఆయన కూడా స్టేట్మెంట్ ఇచ్చిండు. సరే, ఆ గవర్నమెంట్ పోయింది, ఈ గవర్నమెంట్ వచ్చింది. ఈ వచ్చిన తర్వాత మేము పోయి కలిసినాం ఆ భట్టి గారిని కలిసి, సార్ ఇప్పుడు 19,000 కోట్లు ఇవ్వాలి ఆ గవర్నమెంట్ మాకు, స్టేట్ గవర్నమెంట్ 19,000 కోట్లు ఒకటేసారి కాకపోయినా నెలకింత ఇవ్వాలి సార్ అన్నాం. ఆయన అన్నాడు, ఆ గవర్నమెంట్ 7 లక్షల కోట్లు అప్పు చేసిపోయింది, అసలు ఈ గవర్నమెంట్ అంటే నడవాలో మాకే అర్థం కావట్లేదు, మీరేమో సింగరేణి అప్పు అని మీరు వచ్చిండ్రు అని అన్నాడు.
మేమన్నాం 7 లక్షల కోట్ల అప్పైనా ఏదైనా గవర్నమెంట్ అయితే మీరు నడపాల్సిందే కదా, దాంతోపాటు మా సింగరేణి కూడా నడవాలి కదా. సింగరేణి కూడా నడవాలంటే ఆ 19,000 కోట్లు మీరు ఒక్కసారి కాకపోయినా ట్యాప్లో 2,000 కోట్లు 3,000 కోట్లు ఇవ్వండి, మా అప్పు తీరుతుంది అన్నాం. మంచిది, నేను కమిటీలో పెడతా, మా మంత్రుల కమిటీలో పెడతా, మేము మాట్లాడుకొని చేస్తామని అన్నాడు. మంచిదని వచ్చింది. ఆ 19,000 కోట్లు అటే పోయినాయి. 19,000 కోట్లు కాదు, ఇప్పుడు ఎంత రావాలంటే 36,000 కోట్లు రావాల్సి వచ్చింది. అది వీళ్ళు ఇస్తలేరు పైసలు. 36,000 కోట్లు ఇప్పుడు రావాలి మనకి. 36,000 కోట్లలో కనీసం 10-15 వేల కోట్లు మనకు వచ్చినా ఇప్పుడు మన సింగరేణి ఇంకా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, కొత్త బావి తీసుకోవచ్చు. మరి నువ్వు ఆనాడు ఆ గవర్నమెంట్ ఇయ్యలేదని నువ్వు కూడా అన్నావు పాదయాత్రకు వచ్చి, మరి ఇప్పుడు నువ్వు కూడా ఇస్తలేవు, ఎట్లా మరి? కాబట్టి మరి ఆ డబ్బులు రావాలి మనకి. మెయిన్గా ఇప్పుడు కొత్త బావిలు మనకు రావాల్సిన డబ్బులు, ఈ రెండింటి మీదనే మనం గట్టిగా చూడాలి. మన డబ్బులు మనకు రాకపోతే, ఈ గవర్నమెంట్ ఇవ్వకపోతే రేపు భవిష్యత్తు కంపెనీ ఏం చేయలేదు. వాళ్ళు ఏమంటారు, ఏం చేస్తావా మా దగ్గర డబ్బు లేదంటారు. ఇప్పుడు ఈ ఆఫీసర్లు కూడా ఎట్లా తయారైనారంటే వాళ్ళ పోస్టు కాపాడుకోవడానికి వాళ్ళు ఆ గవర్నమెంట్కి సరెండర్ అవుతున్నారు, వాళ్ళు చెప్పిందల్లా చేస్తున్నారు. మీరు ఐఏఎస్లు ఐఆర్ఎస్లు చదువుకున్నారు, మీరు మామూలు ఉద్యోగులు కాదు కదా, దేశంలోనే పెద్ద ఉద్యోగులు మీరు. మరి మీరు కూడా సరెండర్ అయిపోతే ఇంకా ఎవడు రక్షించేది ఇదే దీన్ని? కాబట్టి ఆ డబ్బులు తీసుకోవాలి మనం. ఆ డబ్బులు తీసుకోవాలని అంటే ఇప్పుడు మా మిత్రులు వస్తారు, మా ఐఎన్టీయూసీ మిత్రులు వస్తారు, మీటింగ్ పెడతారు, ఏం చెప్తారు? ఏ సోదరులారా, ఈ ఐఎన్టీయూసీ వాళ్ళది ఏమున్నదా, మాదంటే గవర్నమెంట్ ఉన్నది, మా ముఖ్యమంత్రులు ఉన్నారు, మా మంత్రులు ఉన్నారు, మేము ఏదైనా చేపిస్తాం మాతోటి అని అంటారు. వాస్తవమే. సరే, మీకు మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రులు ఉన్నారు, మేము కాదనలేదు. మేమేమనుకుంటున్నాం అంటే మంత్రులైనా ముఖ్యమంత్రులైనా అందరికీ కలిపి అనుకుంటున్నాం. ఇప్పుడు మేము గుర్తింపు సంఘం ఉన్నాం, మా డెలిగేట్ ఎవరైనా అనొచ్చు, ఏ మాది గుర్తింపు సంఘం, మీకు ఏం గుర్తింపు సంఘం అయితే నువ్వు అందరికీ చేయొద్దా పని, నీ బాధ్యత ఏంటది? నువ్వు గెలిచినావు కాబట్టి నీ ఓడు కాకపోయినా ఆయనకు ఆపద ఉంటే నువ్వు చేయాలి. అది గెలిచిన తర్వాత నీదే బాధ్యత ఉంటుంది. అట్లనే గవర్నమెంట్ కూడా గెలవక ముందు నువ్వు ఒక పార్టీ గెలిచినావు, గెలిచిన తర్వాత ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరిది అని మేము అనుకుంటున్నాం. కానీ వాళ్ళు ఏమంటారు, మా ముఖ్యమంత్రి మా మంత్రి అంటాడు. సరే మంచిది, మీరు అన్నట్టు మీ మంత్రి నువ్వు ముఖ్యమంత్రి, మరి ఆ పైసలు ఇప్పిరాదన్న నువ్వు గినక మనకు రాసిన 36,000 కోట్లలో నువ్వు సగం కోట్లు 18,000 కోట్ల రూపాయలు ఇప్పించినా నిన్ను అన్ని బాయిల మీద నేను సన్మానం చేస్తాను, నేను చేస్తాను ఖచ్చితంగా సన్మానం. ఎందుకంటే సింగరేణి లాభం జరుగుతుంది కదా, ఏ యూనియన్ అయితే ఏంది, ఏ పార్టీ అయితే ఏంది, చేయాల్సిందే కదా. ఎక్కడ మాట్లాడవు, ఆ పైసలు ఇచ్చే కాడ పోయి మాట్లాడవు, ఎందుకంటే నువ్వు మాట్లాడితే నిన్ను కూడా రానియరు. కాబట్టి అక్కడేమో చేయవు, ఇక్కడికి వచ్చేమో మా గవర్నమెంట్ ఉంది కాబట్టి మాతోటి ఇది చేయాలని మాట్లాడుతున్నాం. సరే, ఏదున్నా మనం దీని మీద ఏ గవర్నమెంట్ ఉండని, ఏ ఆనాడు టీఆర్ఎస్ అంటే మనం అనలేదా ఖచ్చితంగా మా పైసలు ఇవ్వాల్సిందే అన్నాం. ఇవాళ కాంగ్రెస్ ఉన్నా అంటాం, రేపు ఏ గవర్నమెంట్ వచ్చినా అంటాం. మనం ట్రేడ్ యూనియన్, మనం కార్మికుల పక్షం, మనకి కంపెనీ ఉండాలి, కార్మికుల సౌకర్యం ఉండాలి. నువ్వు ఆ డబ్బులు వస్తే ఇవాళ ఏదో మాకేం మంచి పెట్టడు, కనీసం మంచి పరికరాలు వస్తాయి. అట్లనే మనకి కొత్త బావిలు తీసుకోవడానికి ఇవాళ జేవీఆర్ ఓసీ, మన తాడిచర్ల OC2 మనకి రెడీగా ఉంటుంది, మనకి శాంక్షన్ అయి ఉన్నది, అది తీసుకోవచ్చు. అట్లనే ఇప్పుడు పార్టిసిపేట్ కూడా చేసి టెండర్లో పార్టిసిపేట్ చేసి కొత్త బావిలు తీసుకోవాలి. ఇప్పుడు వెంకటాపూర్ ఉన్నది, ఏది మన భూపాలపల్లి దగ్గర పివి నరసింహరావు బాయిని అని మనమే కనుగొన్నాం, దాన్ని మంచి బొగ్గు ఉంటుంది ఆడ. మరి అది మనం తీసుకుంటే అది వచ్చి తాడిచర్ల వచ్చి మన శ్రావణపల్లి మన పక్కనే మందమరది వచ్చి అట్లనే ఎల్లందు కోయగూడెం సత్తుపల్లి OC3 వస్తే ఈ 5 బాయిలు 5-6 బాయిలు వస్తే ఇంకొక 15-20 సంవత్సరాలు సింగరేణి డోకా లేకుండా నడుస్తుంది. లేకపోతే మాత్రం ఇది 10 సంవత్సరాల లోపులోనే నడిచే పరిస్థితి ఉండదు. ఉన్నాయైతే మూతపడతాయి. 10 సంవత్సరాలలో చాలా బాయిలు మూతపడతాయి. ఇప్పటికే కొన్ని బాయిలు మీకు తెలుసు, SRP 1 2 సంవత్సరాల నుంచి దానికి టార్గెట్ ఈటల ఏంటంటే మూసేయాలని. IK 1A sorry మన ఆర్కే న్యూటెక్ బాయి అది పోయిన సంవత్సరమే 2024 నుండి మూసేస్తామన్నారు దాన్ని. అట్లనే మన RK5 కూడా దగ్గరకు వచ్చిందని అన్నారు. IK 1A OC వస్తుంది, ఓసీ తీస్తాం దీన్ని కూడా అని అన్నారు, అది కూడా ఇచ్చేస్తున్నారు. మేము మాట్లాడినాం డైరెక్టర్స్ తోటి ఎలక్షన్ అయిన రోజు. ఉన్న బాయిలు మూసేస్తే కొత్త బాయిలో మీరు దేరు, ఈ ఉన్న బాయిలు మూసేస్తే ఈ కార్మికులందరినీ ఎక్కడ పెడతారు, ఇళ్ళకి పంపిస్తారా, ఏం చేస్తారు దీని మీద అని చెప్పి మాట్లాడితే ఇప్పుడు ఆ బాయిలకు కొంత లైఫ్ పెంచింది. SRP 3 SRP 1 ఇంకొక 1-2 సంవత్సరాలు నడిపిస్తామంటున్నారు. ఆర్కే న్యూటెక్ ఇంకో 3-4 సంవత్సరాలు నడిపిస్తామంటున్నారు. IK 1A ఇంకా చాలా సంవత్సరాలు, ఇక ఓసీ బంద్ చేసి తర్వాత మనం అండర్ గ్రౌండ్ బాయ్ నడిపిస్తాం దాన్ని అని ఒప్పుకున్నారు. అట్లా ఒక్కొక్క ఇప్పుడు ఒక RK6 ఒకటి మనకు మూతపడ్డది, వాళ్ళని ఎటు పోకుండా మన శ్రీరాంపురంలోనే ఉంచేటట్టుగా చేసుకోగలిగినాం. కాబట్టి ఇవే మనకి భవిష్యత్తు, వాటి మీద ఆలోచన చేయాలి. కొత్త బాయలు రావాలి, ఉన్న బాయలు నడవాలి, కార్మికుల సంఖ్య పెరగాలి కానీ తగ్గే పరిస్థితి తీసుకొస్తే ఉండకూడదు అనేది ఒకటి. మనకి మెటీరియల్ ఇవన్నీ కూడా సక్రమంగా జరగాలి. ఇవన్నీ జరగాలంటే మనకి డబ్బులు రావాలి. దీని మీద ఆలోచన చేయండి. మన ఏ యూనియన్ ఉన్నా ఇవాళ మేము ఈ యూనియన్ నుంచి ఇంకో యూనియన్ నుంచి ఏదున్నామో యూనియన్ ఉంటే మనము జనరల్గా ఆలోచన చేయాలి. సింగరేణికి సంబంధించిన భవిష్యత్తు ఏంటిది, దీన్ని ఎట్లా చేసుకోవాలనేది ఆలోచన చేయాలి. అధికారులకు కూడా చెప్తున్నాం, అయ్యా ఇవాళ అధికారులు మీరు ఏదో పయ్యోడు లొంగిపోయిండని మీరు లొంగిపోయి చేస్తే వాడిదే ఉన్నది. ఐఏఎస్లు ఐపీఎస్లు ఎట్లుంటారంటే వస్తాడు 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు చేసుకుని బయటపడతాడు. రేపు మనం ఉంటాం, ఈ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళు కూడా 60 సంవత్సరాలు 61 సంవత్సరం దాకా చేయాల్సిన వాళ్ళే కదా. ఇది అయితే మరి వాళ్ళు ఆడిపోతారు, వాళ్ళు మాత్రం బయటికి పోతే వాళ్ళకేముంటుంది. కాబట్టి వాళ్ళు కూడా ఆలోచన చేయాలి సింగరేణి గురించి. చేసి మనకి భవిష్యత్తు ఉండాలంటే రెండే, ఒకటి మన డబ్బులు మనకు రావాలి, మనం బొగ్గ మీద దానికే వాళ్ళు గవర్నమెంట్ రూపాయి మనకి ఇవ్వద్దు. ఇప్పుడు ఎంత విచిత్రం అంటే ఆయన ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏం చేసిండు? ఓ వన మహోత్సవాలు అదే అని మొక్కలు తీసిపోయి హైదరాబాద్ దాకా మనయే పెట్టిండు. ఏది మన సీసీ కెమెరాలు అంటే మనయే పెట్టిండు. అన్ని డబ్బులు మన ఇచ్చిండు. వాళ్ళు అట్టిచ్చిందని మనం అంటే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆయన కిటికీ తీసినా కానీ ఈయన తలుపే తీసిండు. మొన్న వైరాలో జాబ్ మేళా అని జరిగింది. వైరా ఎక్కడ ఖమ్మం జిల్లాలో ఉంటుంది వైరా. నీకేం సంబంధం? దానికి 40 లక్షలు ఖర్చు అయితే సింగరేణి వాడు పెట్టిండు. పెద్దపల్లిలో జాబ్ మేళా జరిగింది, దానికైనా ఖర్చు సింగరేణి వాడు పెట్టిండు. ఎందుకు పెట్టాలి? నీకేమో ఇక్కడ మనం మొన్న మేము ఈ మన స్కాలర్షిప్ ఉంది కదా, మెరిట్ స్కాలర్షిప్, ఇంతకుముందు ఎంత ఉండేది? 10,000 ఉండేది. ఎంతమందికి ఇవ్వాలని ఉంది? 57 మందికి ఇవ్వాలి. సింగరేణి మొత్తంలో ఆఫీసర్ పిల్లలు కావచ్చు, కార్మికుల పిల్లలు కావచ్చు, మెరిట్ వచ్చిన వాళ్ళకి 57 మందికి ఇవ్వాలి. 2000 ర్యాంకు వరకు ఇవ్వాలని ఉంది. మేమేమన్నామంటే ఈ 10,000కి ఇప్పుడు ఏమవుతుంది, దాన్ని 50,000 చేయండి. అట్లనే ఇప్పుడు ఈ 2000 అంటే ఇప్పుడు ఈ నీట్ గీట్ వచ్చిన తర్వాత 2000 కాదు 8,000 10,000 ర్యాంక్ వచ్చినా వాళ్ళకి మంచి కాలేజీలో వస్తున్నాయి సీట్లు. ర్యాంక్ పెరిగింది, ఆల్ ఇండియా లెవెల్ కాబట్టి ర్యాంకులు పెరిగినాయి. కాబట్టి ఆ 2000 ర్యాంక్ ఎప్పుడుదో తీసేయాలంటే మంచిదని 8,000 ర్యాంకు పెట్టిండ్రు. ఈ సంవత్సరం నుంచి 8,000 ర్యాంకు వరకు కూడా స్కాలర్షిప్ ఇస్తాడు, ఆ 57 మందికి ఇస్తాడు. దాన్ని 10,000 నుంచి 50,000 చేయమంటే 16,000 చేసిండు. మన జీవీ రెడ్డి గారు డైరెక్టర్ ఉండి ఆయన కూడా అన్నాడే, ఏమున్నదా సింగరేణి, మన డబ్బులు ఎవడు కూడా తీసుకుపోతాడు, మన పిల్లలకి ఇస్తే మంచిదే కదా అని ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత సిఎన్ఎండి దగ్గర పోయిన తర్వాత ఆయన దాన్ని రౌండ్ ఆఫ్ చేసి 50 కొట్టేసి దాన్ని 16,000 చేసి పంపించాడు. ఏంటిదండి ఇది? మన కార్మికుల పిల్లలకి ఇస్తేనేమో నీకు పోతుంది కంపెనీ. మొన్న నువ్వు ఐఏఎస్ ప్రిలిమినరీ అని ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇచ్చొచ్చాను, రాజు దాని మీద ఇచ్చొచ్చు. నువ్వు ఎవడికైనా ఇవ్వాల్సిన దాన్ని సింగరేణి ఇవ్వాలా? నీకేం సంబంధం? సింగరేణి కార్మికుడు పిల్లలు ఎవరైనా ఐఏఎస్ సెలెక్ట్ అయితే నువ్వు 2 లక్షల రూపాయలు కాదు 5 లక్షలు ఇవి ఒప్పుకుంటా. కానీ ఎవరికో నువ్వు ఎందుకు ఇవ్వాలి? గవర్నమెంట్ చేయాల్సిన పని కదా, దానికి నువ్వు ఇచ్చొస్తావు. ఎందుకు? నీ పదవి కాపాడుకోవడానికి. ఇది ఇవాళ ఆఫీసర్ల లక్షణాలు. దీన్ని ఎవరు అడగాలి మరి? కార్మికులు అడగాలి. కార్మికుల్లో చైతన్యం రావాలి. కార్మికులు తిరుగుబాటు చేసినాడు వాళ్ళు అనుకోవచ్చు, ఏ ఇప్పుడు సమ్మె జరగలేదు, కానీ అట్టనే ఉంటుంది. నివురు కప్పి నిప్పులాగున్నది, ఎప్పుడో బ్లాస్ట్ అవుతుంది. మొన్న కాలేదా? సమ్మె అవుతుందో కాదో వీళ్ళు చేస్తారో చేయరు అనుకున్నా, మొత్తం కాలేదా? అవుతుంది. అది కార్మికుల్లో తిరుగుబాటు అవుతున్నాడు, ఎవడు ఆపలేడు. కాబట్టి దయచేసి మీరు ఆలోచన చేయండి. మీలో మీరు కూడా ఆలోచన చేయండి. ఏ సంఘంలో ఉన్న ఫస్ట్ మన సింగరేణి ముఖ్యం మనకి, తర్వాతనే మన సంఘాలు, మన అన్ని పేరు. ఇది ఆలోచన చేసి దయచేసి మీరు అందరూ కూడా మనకి రావాల్సిన డబ్బుల విషయంలో మన డబ్బులు తీసుకుపోయి దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. నీకు అలవెన్సు 50,000 చేస్తేనేమో జరిగింది. ఎంతమందికి ఇస్తున్నావు? 57 మందికి ఇస్తున్నావు. 57 మందికి మనిషికి 50 లక్షలు 50,000 ఇస్తే ఎంత అయిందండి? కానీ ఒక్కొక్కరికి లక్ష ఇచ్చి వచ్చినావుగా మరి హైదరాబాద్లో పోయి అది ఎవడో చేయాలి? మేము లెటర్ పెడితే దాని మీద వాళ్ళు ఇది చేయాలి. కాబట్టి మీరు దయచేసి కార్మికులు ఆలోచన చేయాలని కోరుతూ నాకు ఆ లాభాల వాటాలు కూడా మొన్న మేము సరే మొన్న 24వ తారీఖు.